హే హాయ్ గాయ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం Semiya upma. పక్కా కొలతలతో ముందుగానే ఉడకపెట్టాల్సిన పని లేకుండా సేమియాలు ఎలా తయారు చేసుకోవాలో ఉప్మా చూద్దాం. ముందుగా 1.5 కప్ సేమియా తీసుకోవాలి. ఇలా సేమియాస్ తీసుకున్న తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని బాగా గోల్డెన్ కలర్ షేడ్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో షూట్ చేసేటప్పుడు కెమెరా సెట్టింగ్ అనేది ఈ విధంగా చేంజ్ అయిపోయింది. సో తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఒక 4 to 5 table spoon oil పోసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత చూడండి, మనకి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసేయాలి. ఇలా బాగా కలిపేసేసిన తర్వాత ఇందులోకి యాలకులు ఒక 3, దాల్చిన చెక్క, లవంగాలు ఒక 3 వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదే టైంలో కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 3 కొమ్మలు కరివేపాకు తీసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసేయాలి. ఇప్పుడు ఇందులోకి సాసలు కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి 1 టమాటో వేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకోవాలి. 6 to 7 green chillies మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువగా, red chilli powder half table spoon కన్నా తక్కువగా, గరం మసాలా కొద్దిగా, పసుపు కొద్దిగా వేసుకొని బాగా కలుపుకొనేసేయాలి. చూడండి, మనకి ఈ విధంగా బాగా కలుపుకొనేసేయాలి. మొత్తం బాగా కుక్ అవ్వాలి. కొద్దిగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం 1.5 కప్ సేమియా తీసుకున్నాము కాబట్టి ఇక్కడ నేను 3 కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. ఇదే పక్క కొలతలో ఇలా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఒకవేళ 2 కప్పుల సేమియా తీసుకుంటే మనం 4 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ ఈ విధంగా మరిగిపోయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొనేసేయాలి. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి సేమియా వేసుకొనేసేయాలి మొత్తం. ఇలా గ్యాస్ హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని కుక్ చేయాలి. మొత్తం ఇలా ఒకసారి బాగా కలిపేసేసేయాలి. చూడండి, మనకి ఇలా వాటర్ మొత్తం బాగా దగ్గర పడే అందాక మనం కుక్ చేయాలి. చూడండి, మనకి కొంచెం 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 వాటర్ దగ్గర పడుతుంది. నాకు ఇక్కడ కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది. కొద్దిగా టేస్ట్ చేసేసరికి ఇక్కడ మనం సాల్ట్ కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పటికే మనకి 70% కుక్ అయింది. ఇలా మొత్తం దగ్గర పడే అందాక మనం కుక్ చేయాలి. ఇప్పుడు గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టేసేసి మూత పెట్టేసేసి ఒక 6 to 7 minutes very low ఫ్లేమ్లో పెట్టేసి ఆఫ్ చేసేసేయాలి. చూడండి, మనకి ఇలా పర్ఫెక్ట్గా పొడి పొడిగా మాడకుండా కుక్ అయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా కలిపేసేసేయాలి. అంతే, ఈజీ. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా తినడమే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది Semiya upma. అంతే. Please do subscribe, like, share, comment. Please support to me. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe the channel. Thanks for watching video. Bye. ఉంటాను.